హలో అండి, welcome to our channel. ఈరోజు మనం chicken biryani చేసుకుందాము. దానికోసం చికెన్ తీసుకొని ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. దానిలోకి పేస్ట్ కోసం కొంచెం పుదీనా టేస్ట్ ఉంటుందండి. పుదీనా వేయటం వల్ల రైస్కి పట్టుకొని రైస్ కూడా టేస్ట్ వస్తుంది, చప్పగా ఉండకుండా ఉంటుంది. దానికోసం పుదీనా, రెండు రెబ్బలు కొత్తిమీర, రెండు మూడు పచ్చిమిర్చి. మీరు ఇందులోనే కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకుందామండి. ఇది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చికెన్ తీసుకొని చికెన్లోకి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకుందాం. జస్ట్ కొంచెం చాలండి, లైట్గా ఫ్లేవర్ కోసం. నేను ఎక్కువ పుదీనా వేయాల్సిన అవసరం లేదు. కారం మీ టేస్ట్కి తగ్గట్టు, మీ స్పై మీరు తినే స్పైసీని బట్టి మీరు యాడ్ యాడ్ చేసుకోండి అండి కారాన్ని. అండ్ గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ ఒక స్పూను, గరం మసాలా కొంచెమే వేసుకోండి. బిర్యానీ మసాలా యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. హెవీగా వేస్తే మళ్ళీ మసాలా ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. అల్లం వెల్లుల్లి రెండు స్పూన్లు అండి, చిన్న చిన్నగా వేసుకు కొంచెం కొంచెమే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకుందాము. పెరుగుని ఒక పావు కప్పు పెరుగండి, హాఫ్ కేజీ చికెన్కి ఒక పావు కప్పు పెరుగు అండ్ బిర్యానీ మసాలా, ఉప్పు ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇవి బాగా కలుపుకొని ఒక వన్ అవరు వీలైతే మా ఈవినింగ్ ఒక ఫైవ్ ఫోర్ అవర్స్ అలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అప్పుడు ముక్కని చికెన్ పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. లేదా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టేసుకోండి. బిర్యానీ మసాలా అండి అది. నేను వేరే స్పైసెస్ ఏమి యాడ్ చేయట్లేదు, ఇంకా ఓన్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మసాలా పౌడరు బయటతో బయట దొరికిద్ది కదా అది. లెమను ఒక లెమన్ ఒక లెమన్ పిండుకుంటున్నాను, చిన్న లెమన్ అండి అది. ఇవి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాం ఒక వన్ అవర్. మనం బిర్యానీకి ఈ పీసెస్కి బాగా పడుతుందండి ఉప్పు కారం. అప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవటం వల్ల ముక్క కూడా చాలా సాఫ్ట్గా బాయిల్ అవుతుంది, ఉడికేటప్పుడు తొందరగా ఉడుకుతుంది. పసుపు ఇందాక వేయలేదండి, కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నేను పక్కన పెట్టేసుకున్నాను. కుదిరితే మీరు కొంచెం ఎక్కువసేపు పెట్టుకోండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత స్పైసెస్ యాడ్ చేసుకొని మసాలా స్పైసెస్ ఆన్ ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమోటా వేసుకున్నానండి నేను. టమోటా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని కదుపుకొని ఒకసారి మూత పెట్టకుండా చికెన్లో ఉంచే వాటర్ అన్నీ ఇనికిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చికెన్ బాగా ఉడుకుతుంది, నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం రైస్ నాన్ రైస్ యాడ్ చేసుకుందాము. దీనికోసం నేను బాస్మతి రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఈ రైసు త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను నేను. త్రీ గ్లాసెస్కి వాటర్ వచ్చేసి గ్లాస్కి గ్లా ఒక కప్పుకి కప్పున్నర వాటర్ అండి. అలా యాడ్ చేసుకుందాము. మీకు ఏ కప్పు అయితే తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ యాడ్ చేసి చూపిస్తాను. మెజర్మెంట్ చూడండి. మొత్తం ఇప్పుడు కదుపుకోవాలండి. రైస్ అనేది విరిగిపోకుండా చిన్నగా కదుపుకొని వాటర్ యాడ్ చేసుకుందాం మనం. చూడండి, ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ అనేది ఎక్కువైతే మళ్ళీ మెత్తగా అయిపోతుందండి బిర్యానీ. పొడి పొడిలాడుతూ రావాలంటే కరెక్ట్ క్వాంటిటీలోనే పోయాలి. అందుకే నేను ఏ గ్లాస్ అయితే రైస్ వాడానో అదే గ్లాస్తో వాటర్ మెజర్మెంట్ పోసుకుంటున్నాను. మీకు కూడా అలాగే చూపిస్తున్నానండి. చూడండి, మొత్తం వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం కదుపుకొని మనం ఉప్పు అవి టేస్ట్ చూసుకోవాలండి ఒకసారి. చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూడండి, నాకైతే ఉప్పు కొంచెం తగ్గి తగ్గినట్టు అనిపిస్తుంది, అందుకే నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. కలుపుకొని కొంచెం పుదీనా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం చూడండి, ఈ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నాను, అదే గ్లాస్తో వాటర్ పోసానండి. కొంచెం రైస్లో ఫ్లేవర్ కోసం పుదీనా లైట్గా యాడ్ చేశాను. ఇందాక మనం ఆల్రెడీ పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం చాలండి. మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఓ పది పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతుంది, మన బిర్యానీ అయిపోతుంది. చూడండి, కొంచెం లైట్గా అడుగున కొంచెం వాటర్ ఉంది, ఇది ఆరిపోతే పో పొడిపుల్లాడుతూ వస్తుంది. ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. లైట్గా వాటర్ ఉన్న అడుగున కొంచెం చెమ్మ ఉంటుందండి, వేడికి లాగేస్తుంది. మీరు ఇంకా మంట పెట్టొద్దు. నచ్చితే కనుక మా వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్.